Good evening. ఇది వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ దగ్గర మనం ఇప్పుడు మనాలి దగ్గరలో ఉన్నాం. ఇది వచ్చేసి దాదాపు పదమూడు వేల మీటర్ల పైనుంచి వచ్చే వాటర్ అన్నమాట. ఇవి సరే కనిపించదు వాటర్, కానీ చూపిస్తాను, ప్రయత్నం చేస్తాను. ఒక స్పెషాలిటీ నేను చెప్తాను. ఇక్కడ వచ్చేసి పాయింట్ వచ్చేసి పాయింట్ పేరు ఏం పేరు దీన్ని స్ప్రింగ్ వాటర్ అనమాట, హాట్ స్పాట్ అని చెప్పి చెప్తారు. ఇక్కడ మనాలి కింద ఆటోమేటిక్గానే బోర్వెల్లు వేస్తే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మామూలుగా వాటర్ పారుతూ ఉంది, సహజ సిద్ధంగా వచ్చే వాటర్ అనమాట ఇదంతా. ఇదంతా సహజ సిద్ధంగా వచ్చే వాటర్ అనమాట అదంతా. ఇక్కడ నుంచి మనం కొంచెం ఇలా వస్తే ఇక్కడ ఆటోమేటిక్గా బోర్ నుంచి వీళ్ళు మోటార్ వేసారు అనుకుంటా. ఈ వాటర్ వేడి వాటర్ వస్తూ ఉంది భూమి నుంచి, ఉబికి చాలా వేడి వాటర్ వస్తూ ఉంది. ఇది ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి వీళ్ళు ఇక్కడికి వెళ్తే అక్కడ చేసుకునే వాళ్ళు స్నానాలు చేస్తూ ఉంటారు వగేరా. ఇంత హిమాచల్ ప్రదేశ్ వాళ్ళు అమౌంట్ వసూలు చేస్తారనమాట పర్ పర్సన్కి ఇంత అని చెప్పేసి. ఏ ఏ హాట్ వాటర్ అయితే ఇవి హాట్ వాటర్ అనమాట. సో చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు.